మానవ జీవితం ఉదయం నిద్ర లేచి నుండి రాత్రి నిద్రపోయే వరకు ఏదో ఒక పనితో కుస్తీ పడుతూనే ఉంటాడు. ఇంకోవైపు బంధం, అనుబంధం, ఆప్యాయత, అనురాగం, ప్రేమ అను బంధంతో జీవిత చక్రాన్ని లాగిస్తూ ఉంటాడు. మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. బంధాలు, అనుబంధాలు మనిషి జీవితంపై ప్రభావం చూపుతాయా అంటే అవుననే చెప్పవచ్చు. ఒక రోజులో ఎక్కువసేపు గడిపేది ఎవరితో అంటే టక్కున గుర్తొచ్చేది స్నేహితుడు. అందుకే అన్నాడు ఓ కవి, స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. అంటే స్నేహమే మన జీవితాన్ని ప్రభావితం చేస్తుందని చాలామందికి తెలియదు. ఓ ఫ్రెండ్ని అడిగితే ఏం చెప్తాడు, ఏం చేస్తున్నారు అంటే స్నేహితుతో ఉన్నా అంటాడు. ఇంకోరిని అడిగితే ఏం చేస్తున్నారు అంటే స్నేహితుని పెళ్ళికి పోయాను, స్నేహితుని డిన్నర్ ఇచ్చాడు, స్నేహితుని పెళ్ళికి, స్నేహితుని డిన్నర్కి, స్నేహితునితో గడిపాను, స్నేహితునితో సినిమాకి వెళ్ళాను, స్నేహితునితో ఆడుకుంటున్నాను, ఇలా ఎన్నో రకాలు. ఏ వ్యక్తిని ఉదయం కదిలించినా కానీ స్నేహితుడు, స్నేహితుడు, స్నేహితుడు. ఈ స్నేహిత ఈ స్నేహం అనే వ్యక్తి మన ఆరోగ్యంపై ప్రభావం చూపుతుందా అంటే ఓ వ్యక్తి ఆరోగ్యం, ఆనందాలపై కుటుంబ సభ్యుల కన్నా స్నేహితుల ప్రభావం ఎక్కువ అని మిచిగాన్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు వెల్లడించారు. చాడు. అందుకే స్నేహితం చేసేటప్పుడు మన జీవితాన్ని ప్రభావితం చేస్తుంది, గుర్తుంచుకోండి.